శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఎంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆ కృష్ణాష్టమి సందర్భంగా మనము ఆ కృష్ణుడి తాలూకా మంగళహారతితో ఆయన దర్శించి, కీర్తించి, ఆయన తాలూకా సంపూర్ణ అనుగ్రహాశీస్సులు మనందరము పొందుదాం. జై శ్రీకృష్ణ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
మంగళం,జయమంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం,జయమంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం,జయమంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం,జయమంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం,జయమంగళం మా నల్లనయ్యకు మంగళం. శిరమునందున మెరయుచుండెడి నెమలి పింఛకు మంగళం. శిరమునందున మెరయుచుండెడి నెమలి పింఛకు మంగళం. శ్యామలాంగుని కరములందలి మధుర మురళికి మంగళం. మంగళం,జయమంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం,జయమంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం,జయమంగళం మా నల్లనయ్యకు మంగళం. వనజదమ్మును ధిక్కరించెడి వదన శోభకు మంగళం. వనజదమ్మును ధిక్కరించెడి వదన శోభకు మంగళం. కరుణరసమును చిందుచుండెడి కన్నుదోయికి మంగళం. మంగళం,జయమంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం,జయమంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం,జయమంగళం మా నల్లనయ్యకు మంగళం.
బ్రహ్మచే పూజించబడిన చరణయుగళికి మంగళం. బ్రహ్మచే పూజించబడిన చరణయుగళికి మంగళం. జగములన్నీయు కన్న తండ్రగు చక్కనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. గోపికాగణసేవితుడు శ్రీ గోవిందునకు మంగళం. గోపికాగణసేవితుడు శ్రీ గోవిందునకు మంగళం. రాధికా పరివేష్టితుండౌ రసేశ్వరునకు మంగళం. రాధికా పరివేష్టితుండౌ రసేశ్వరునకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మా కృష్ణస్వామికి మంగళం. మా నల్లనయ్యకు మంగళం.
జై శ్రీకృష్ణ. చక్కగా ఈ మంగళహారతి ఆ కృష్ణ పరమాత్ముడికి హారతిచ్చి చక్కగా ఆయన తాలూకా అనుగ్రహాశీస్సులు మనం అందరం పొందుదాం. ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై శ్రీకృష్ణ.